Hi students, this is Phani, welcome back to my channel. JoSAA counselling సంబంధించి సెకండ్ మాక్ అలాట్మెంట్ కూడా వచ్చింది. ఇది చూసి చాలా మంది షాక్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎక్కువ మంది షాక్ అయిన వాళ్ళు ఉన్నారు. ఎవరు అంటే పర్టికులర్గా ఈ వీడియో మొత్తం చూడండి. ఇది కెరీర్కి సంబంధించిన విషయం, మనం సరదాగా ట్రైల్ వేసుకునే విషయాలు కాదు, పిల్లల జీవితానికి సంబంధించిన విషయం. స్టూడెంట్స్ అయితే మీ జీవితానికి సంబంధించిన విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మేము ఎన్నిసార్లు వీడియోలో మళ్ళీ మళ్ళీ చెబుతానే ఉన్నా, ప్రతి ఒక్కళ్ళు కూడా మీ తప్పులు సరి చేసుకుంటే మంచి సీటు తెచ్చుకునే అవకాశం ఉంటుంది మీకు వచ్చిన ర్యాంకుకి. మొట్టమొదటిగా మీరు చేయాల్సిన పని, చాలామంది ఈ ఫస్ట్ రౌండ్లో ఒక రకంగా జరిగింది ఆర్డర్ పెట్టుకుందాం, సెకండ్ రౌండ్ ఇంకో రకంగా ఆర్డర్ పెట్టుకుందాం, ఇలా చూద్దాం అలా చూద్దాం, రెండు కలిపి ఫైనల్గా పెట్టుకుందాం. ఇదేమి చిన్నపిల్లల ఆట కాదు, బొమ్మల ఆట కాదు, ఇది కెరీర్. మనకెక్కడొస్తుందో మనం తెలుసుకోవటానికి వాళ్ళు ఇచ్చినటువంటి రెండు అద్భుతమైన అవకాశాలు. సరే, ఇప్పుడు దాని గురించి ఎంత అనుకున్నా పనేం లేదు కాబట్టి మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే ఆ తప్పులేంటి? మొట్టమొదటికి ఎక్కువ మంది చేసిన మిస్టేక్ ఏంటంటే ఆప్షన్స్ పెట్టుకున్నారు, కొంతమంది చాలా తక్కువ పెట్టారు, కొంతమంది చాలా ఎక్కువ పెట్టుండొచ్చు. కానీ మనకొచ్చేవి ఎన్ని పెట్టామనేది చాలా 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 ఇంపార్టెంట్. మీరు 100 ఆప్షన్స్ పెడితే కనీసం సగం అంటే 50% మనకొచ్చేవి పెట్టుకోండి లాస్ట్ ఇయర్ డేటా చూసుకొని. ఇది తగ్గితే, మనకొచ్చేవి తగ్గితే రేపు గనక మీకు సీటు మళ్ళీ రాకపోతే ఈ సంవత్సరానికి మీరు ఎలిజిబుల్ అవ్వకపోవచ్చు. ఈ సంవత్సరం మనం చేయటానికి ఏముండదు మనకి ఇంకా. సో 5 రౌండ్ల పాటు విపరీతమైన టెన్షన్ అనుభవించాల్సి వస్తుంది. సో చూసే స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా మీరు 60 ఆప్షన్స్ పెడితే కనీసం 30 ఆప్షన్స్ మీకు వచ్చేవి ఒక ఆర్డర్ రాసుకొని పెట్టుకోండి. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఇన్నిసార్లు ఇన్ని వీడియోల్లో చెబుతున్నాను, అయినా సరే నెగ్లిజెన్స్, మన కెరీర్ మీద మనకి అవగాహన లేకుండా, ఎదుటివాడు అనుభవంతో చెబుతున్నాడని పని లేకుండా వస్తుందిలే ఎక్కడికి పోతుందిలే. ఈ సంవత్సరం విపరీతమైన కాంపిటీషన్ అయితే ఉంది. కంప్యూటర్స్కే కాదు, ఐఐటిలో లీస్ట్ బ్రాంచ్ కూడా ఉంది. మీకు ఫస్ట్ రౌండ్లో ఐఐటిలో ఒక బ్రాంచ్ వచ్చి ఉంటే ఇప్పుడు చాలా కింద కాలేజీకి వెళ్ళిపోయింది. ఎందుకు అంటే ఫస్ట్ రౌండ్లో చాలా మంది పెట్టుకోలే, నిదానంగానో లేకపోతే రకరకాల రీజన్స్ చేత. సెకండ్ రౌండ్కి వచ్చేసరికి ఇంకా ఇప్పుడు ఎక్కువ మంది కూడా పెట్టుకుంటారు. ఇవాళ రేపు 18th evening 5 o'clock వరకు ఉంది. మంగళవారం సాయంత్రం 5 o'clock ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. ఎప్పుడు మీరు సేవ్ చేయండి, అది గుర్తుపెట్టుకోండి. ఆ లాక్ ఇప్పుడు చేయకండి, రేపు ఈవినింగ్ 5 o'clock lock చేసుకోండి. లాక్ చేయకపోయినా నో ప్రాబ్లం, అది ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే 60 ఆప్షన్స్ ఉంటే కనీసం 30 ఆప్షన్స్ అన్నా మీరు ఎన్ని ఇవ్వగలిగితే ఎక్కువ అన్ని ఇవ్వండి, మీకు వచ్చేవి ఎక్కువ ఇవ్వండి. రానివి ఆశపడటం అనేది మానవ సహజం, కానీ అదే ఎక్కువ ఆశపడుతూ మనకొచ్చేవి పెట్టుకోలేకపోతే చాలా ఇబ్బంది పడతారు. రెండో పాయింట్, ఇప్పుడు సపోజ్ మీరు 100 ఆప్షన్స్ పెట్టారు, మీరు 45 నుంచి మీకు వస్తుంది అనుకున్నారు, కానీ 70 అనేది వచ్చింది అనుకోండి, అంటే అర్థం ఏంటంటే ఆ 69 మీ ర్యాంకుకి రాలేదు అని అర్థం. దాన్ని మనం ఏం చేయలేం, అది తక్కువ ర్యాంక్ వచ్చాడు తీసుకెళ్ళిపోయాడు. కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఆ 70 నుంచి కింద ఏవైతే ఉన్నాయో అందులో ఏమన్నా మంచి ఉన్నాయా అనేది చెక్ చేసుకోండి. అలా ఉంటే దాన్ని పైకి మార్చుకోవటానికి ట్రై చేయండి. అదొక్కటే మనం చేయాల్సిన పని. ఓకే, సో మీరు 100 ఆప్షన్స్ పెట్టుకొని ఉంటే మీకు గనక 70వ ఆప్షన్ వచ్చి ఉంటే కింద 30 తర్వాత పనికిరావు. ఇంకా ఎప్పుడు రేపు ఫస్ట్ రౌండ్లో అదే కనుక ఇదే 70 ఆప్షన్ వస్తే, కాబట్టి మీరు చేయాల్సింది కింద ఏమన్నా మంచి మిగిలిపో అంటే దానికి పైకి పెట్టుకోండి. ఇదే ఫైనల్ అని మనం చెప్పలేం, 0% లేదా 100% ఇదే అవ్వచ్చు, మనకి తెలియదు. కాబట్టి ఎప్పుడూ కూడా ఇది పాసిబిలిటీ ఉంటుంది, నేను లక్కీయెస్ట్ పర్సన్ ఇలా అనుకోకుండా స్టూడెంట్స్ అందరూ కూడా మీకు వచ్చేవి మాత్రం పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకొని కనీసం 50% మీకు వచ్చేవి పెట్టుకోండి. అప్పుడు మీకు వచ్చే వాటిల్లోనే మంచి ఆర్డర్ పెట్టుకోండి. దాని ప్రకారం మీరు JoSAA counselling fill చేసుకోండి. ఖచ్చితంగా మీకు బెటర్ కాలేజీలో వస్తుంది. మీ ర్యాంక్కి ఏ కాలేజీలో వస్తుందో చూసుకోండి. ఇంకొక అతిపెద్ద తప్పు, చాలామంది నా కంప్యూటర్స్ వస్తుంది కదా అని కింద electricals, ECE, triple E, mechanical, civil పెట్టట్లేదు. వాళ్ళు పైనుంచి చూసుకుంటూ వస్తారండి. కాబట్టి మీరు కింద ఎన్ని ఎక్కువ పెట్టినా ఇబ్బంది ఏమి లేదు కదా, నష్టం ఏముంది మీకు? నేను జాయిన్ అవ్వను, జాయిన్ అవ్వకపోయినా పెట్టండి కింద, అప్పుడు ఫ్లోట్ పెట్టుకుంటే పైకి వెళ్తుంది కదా. ఆ చిన్న లాజిక్ మిస్ అయిపోయి కంప్యూటర్స్ వరకే ఆపేసుకోవటం, లేకపోతే టాప్ 8 ఐఐటి వరకు ఆపేసుకోవటం, లేకపోతే ఎన్ఐటీల వరకే ఆపేసుకోవటం, ట్రిపుల్ IT పెట్టనంటాం, ఇలా చిన్న చిన్న పిల్లల చేష్టలు చేస్తున్నారు చాలామంది. ఎన్నిసార్లు చెప్తుంటాం, మీ కెరీర్ మీదే, ఇది చెప్పాలి కాబట్టి ఖచ్చితంగా ఒక్క మాట మీరు గుర్తుంటుందనే ఉద్దేశంతో మళ్ళీ మళ్ళీ ఈ వీడియో అయితే చేయటం అయితే జరుగుతుంది. సో MOCK 2 ఇప్పుడు వచ్చేసి చెక్ చేసుకోండి. మీ దగ్గర చాలా మంది నాకు కాల్స్ కూడా వస్తున్నాయి కాబట్టి మీరు ఈ ఒక్క తప్పును సరి చేసుకోండి. మీకు వచ్చేవి ఎక్కువ పెట్టుకోండి, మీకు వచ్చే వాటిలో మంచి ఆర్డర్ పెట్టుకోండి. రానివి ఎన్ని పెట్టుకున్నా మనకు అనవసరం. మీకు వచ్చే వాటిలో లీస్ట్ ప్రయారిటీ ఉన్నవి కూడా చివరిలో పెట్టుకోండి, ఏమి కాదు, ఎన్ని ఎక్కువైనా పెట్టుకోవచ్చు, బట్ మీకు వచ్చేవి ఎక్కువ ఉంచుకోండి. సో ఎలా ఫైనల్గా చెక్ చేసుకోవాలి ఏంటనేది మళ్ళీ ఇంకొక వీడియో మీతో డిస్కస్ చేస్తాను నేను. So wish all good luck guys. Correct decision correct right టైంలో తీసుకున్న వాళ్ళకే మంచి కాలేజీలో సీట్ ఉంటుందని గుర్తుపెట్టుకోండి. So wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.